నా పేరు మాధవరావు. నేను నెల్లూరు జిల్లా ఎన్పిఎం అంటే నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్ మీద ఎంటీగా వర్క్ చేస్తున్నాను.
మీరు తప్పకుండా చూడాల్సింది.
రైతు ఎవరైనా ఫోన్ చేసినా ఆ ఫార్మర్ని సక్సెస్ చేయాలనేది నా ఉద్దేశం కాబట్టి
ఎటువంటి పంటనైనా మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో సునాయాసంగా తీసుకోవచ్చు.
ఇంకా
ఈ వంగ తోటని ఛాలెంజ్గా తీసుకొని పూర్తిగా ఒక పదిహేను రోజుల్లో కషాయాలతో యుద్ధం చేసి దీన్ని పూర్తిగా మార్చడం జరిగింది.
మన
నేను దీన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నా. ఇప్పుడు ఇది కానీ సక్సెస్ అయ్యే ఇంకో
నేను ముత్తుకూరు Agriculture ఆఫీసరు, నా పేరు జ్యోత్స్న. జనరల్గా రైతులకు ఉన్న సమస్య ఏంటంటే, మనం ఈ కషాయాల గురించి చెప్పినప్పుడు ఈ కషాయాలను ఎక్కడ చేసుకుంటాము? ఈ ప్రకృతి పరంగా కెమికల్స్ వాడకుండా.
ఒక్కొక్క స్ప్రే రెండు వందలతో కూడా ఒక్కొక్క స్ప్రే అవుతుంది.
ప్రతి ఒక్క రైతుకు చెప్పగలిగింది ఏంటంటే,
వచ్చే జనరేషన్ కూడా బాగా స్ట్రాంగ్ చేయాలనేది మన ఉద్దేశం.
అండి అందరికీ నమస్తే, జై గోమాత, జై శ్రీరామ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నేను చేసిన వాటి అన్నిటికంటే భిన్నంగా ఉంటుంది కనుక మీరు తప్పకుండా చూడాల్సింది. ప్రకృతి వ్యవసాయం చేయాలనుకున్న రైతులు, నేను మొదటి నుంచి ప్రతి వీడియోలో కూడా మీకు వివరిస్తున్నాను. ఏదైనా ఒక మనం ప్రణాళికాబద్ధంగా ఎటువంటి పంటనైనా మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో సునాయాసంగా తీసుకోవచ్చు.
ఎటు ఇంకా
టాపిక్లోకి వెళదాం. ఈ రైతు పేరు వచ్చేసి లక్ష్మణ్ రెడ్డి గారు, ముత్తుకూరు మండలం, ముత్తుకూరు గ్రామం. తనని నాకు మన ఏవో గారు, ముత్తుకూరు డివిజన్కి సంబంధించి ఆ మండలానికి సంబంధించి ఏవో గారు నాకు పరిచయం చేయడం జరిగింది. నేను ఈ వంగ తోటని ఛాలెంజ్గా తీసుకొని పూర్తిగా ఒక పదిహేను రోజుల్లో కషాయాలతో యుద్ధం చేసి దీన్ని పూర్తిగా మార్చడం జరిగింది.
మన
ఈ విధంగా రైతు కూడా మమ్మల్ని నమ్మి మా చేతుల్లో ఇటువంటి ఒక ఛాలెంజ్ని పెట్టడం గర్వంగా భావిస్తున్నాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు మాధవరావు. నేను నెల్లూరు జిల్లా ఎన్పిఎం అంటే నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్ మీద ఎంటీగా వర్క్ చేస్తున్నాను. మన జిల్లాలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రతి పంట మీద రైతు ఎవరైనా ఫోన్ చేసినా లేదు ఆ క్లస్టర్లో లేదా ఆ యూనిట్లో మన న్యాచురల్ ఫార్మింగ్లో పనిచేసేటటువంటి ఎల్ వన్ కావచ్చు, ఎల్ టూ కావచ్చు, ఎల్ త్రీ కావచ్చు, ఎవరైనా సరే ఫోన్ చేస్తే వాళ్ళకి ఇమీడియట్లీగా నేను వెళ్ళి వాళ్ళకి పరిష్కారం చేయడం జరుగుతుంది మన కషాయాల మీద. అయితే ఏంటంటే దానిలో భాగంగానే ముత్తుకూరు మండలం వచ్చేసి మన క్లస్టర్ కానప్పటికీ ఒక ఫార్మర్ దొరికితే నాకు ఆ ఫార్మర్ని సక్సెస్ చేయాలన్నది నా ఉద్దేశం కాబట్టి మన మండలం కాకపోయినప్పటికీ నేను ముత్తుకూరు రావడం జరిగింది. ఈరోజు ఇది చూస్తే చూడండి, ఇక్కడ ఈ విధంగా నాకు తోటను అప్పచెప్పడం జరిగింది. ఇతను ఇప్పటికే నలభై రోజుల పంట ఇది. ఈ క్రాప్ వచ్చేసి నలభై రోజులకు పంట పూర్తిగా దెబ్బతినింది. అయితే ఏంటంటే ఈ రోజు నుంచి నేను దీన్ని హ్యాండిల్ చేసి నేను ఏ విధంగా చేశాను అనేది మీకు ఒక పది రోజుల తర్వాత
క్లియర్గా వివరిస్తాను. ఫార్మర్ నన్ను ఆశ్రయించిన రోజుకి పూర్తిగా కొమ్మ తెగులతో ఉంది.
అన్నీ ఏదో చెప్పేసి యాక్టివ్గా పనిచేయలేడు, మనల్ని నమ్మడు.
నాకైతే ఏ క్షణమైనా అందుబాటులో ఉన్నారమ్మా, ఏ క్షణం నైట్ అయినా సరే.
ఉమ్.
ఎందుకంటే మనం చేసేది
ఉమ్, ఉమ్. అదేనండి, పూర్తి అవగాహన అనేది ఒక ఒక సీజన్కి ఇచ్చేసామంటే నెక్స్ట్ ఇదైపోతారు.
ఇంకా తనకు అవసరం లేదు, మన అవసరం పెట్టుకోడు.
ఇంకోటి ఏంటంటే నేను దీన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నా. ఇప్పుడు ఇది కానీ సక్సెస్ అయ్యి రేపు ఇంకో ట్వంటీ డేస్లో క్రాప్ వచ్చేస్తే నేను ఇంకో ఫైవ్ సిక్స్ ఏకర్స్కి వెళ్ళిపోతాను దానికోసం.
అప్పటికి ఇప్పటికి మీకు ఎట్ట అనిపిస్తుంది అన్న?
నాకు కాదు, మేము రోజు చూస్తుంటాం కదా మీ.
మన ప్రకృతి వ్యవసాయాన్ని నమ్మి ఏవో గారు మా మీద పెట్టిన ఈ బరువు భారాన్ని మొత్తం మేము సక్సెస్ చేసినందుకు ఈరోజు తను కూడా ఈ వంగ తోటకు వచ్చి విజిట్ చేయడం జరిగింది. కానివ్వండి, ఆ రైతు కానివ్వండి, చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే తోట పూర్తిగా మారిపోయి కాపులోకి వచ్చేసింది. ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో మనం మొదటగా వీటికి బూస్ట్ ఎనర్జీగా ఇచ్చేదానికి పంచగవ్య పారించడం జరిగింది.
తర్వాత
తర్వాత వచ్చేసి అగ్నాస్త్రం, వావిలా కషాయం రెండు కూడా వాడటం జరిగింది.
మా ఏరియా
ఏరియాలో టెంపరేచర్ ఉన్నందువల్ల మధ్య మధ్యలో ప్రమోటర్స్ వచ్చేసి కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం, ఫిష్ అమినో యాసిడ్ ఈ రెండు కూడా వాడటం జరిగింది.
ఉంది.
కాకపోతే తోట మొత్తం కూడాను అష్టదిగ్బంధన లాగా, అంటే పసుపు, తెలుపు, బులుగు ఈ జిగురు పళ్ళాలు కూడా పూర్తిగా చేను మొత్తం కూడా పెట్టించడం జరిగింది. అంటే సుమారుగా ఒక యాభై పెట్టడం జరిగింది. దానికి తోడు లైట్ ట్రాప్స్ ఈ ఎకరాకి రెండు పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా పురుగుకు ఆస్కారం లేకుండా చేశాము.
ఇన్ని
పురుగులు పడటానికి కారణం ఏంటంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా అన్ని రొయ్యల గుంటలు. అందువల్ల నేను ఏంటంటే ఇక్కడ కొంచెం మనం ఎక్కువ కేర్ తీసుకొని ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి పనిచేయాల్సి వచ్చింది. దానికి అక్కడ రైతు కూడా సహకరించడం అనేది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఆయన ఆనందానికి హద్దులు లేవు. తోటను వదిలేసే పరిస్థితి దగ్గర నుంచి ఈ విధంగా తీసుకొచ్చినందుకు ఈ రోజు స్వచ్ఛమైన వంకాయలు నలభై కిలోలు కోయటం జరిగింది. నాకు కూడా చాలా ఆనందంగా అనిపించింది.
దానితో
తో పాటు మేము ఇంకో విషయం చేసాము. ఇక్కడ ప్రతి వంగ మొక్కకి దాని పక్కన ఒక మొక్కజొన్న మొక్క పొత్తు పెట్టడం జరిగింది. ప్రతి నాలుగు మొక్కలకు ఒక చోట బంతి మొక్క. ఇదంతా చూసి ఆనందపడి మన ముత్తుకూరు ఏవో గారు కూడా ఈ రోజు తన మాటల్లోనే తన ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇప్పుడు తన మాటల్లోనే విందాం.
నమస్తే అండి, నేను ముత్తుకూరు Agriculture ఆఫీసరు. నా పేరు జ్యోత్స్న. నాకు జనరల్గా ఏంటంటే మేము ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు రైతులకు చెప్తూ ఉంటాం, మనం పూర్తిగా ప్రకృతి వ్యవసాయం మనకున్న పొలం మొత్తం చేయకపోయినా కూడా కొంతమేరకు మన ఇంటికి మనం ఎంతైతే ధాన్యాన్ని ఉంచుకోగలమో అంత మేరకైనా కానీ మనం ప్రకృతి వ్యవసాయం చే ద్వారా వ్యవసాయం చేసుకుంటే ముందు వ్యక్తి శ్రేయస్సు, కుటుంబ శ్రేయస్సు, తర్వాతనే సమాజ శ్రేయస్సు.
ఈ సైడ్ కోసేసారా?
ముందు మనం అలవాటు పడతాం ఈ యొక్క ప్రకృతి పరంగా తీసుకున్నటువంటి ఆహారానికి. ఇప్పుడు వస్తున్నటువంటి వ్యాధుల గురించి అందరికీ తెలిసింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా నాకు ముత్తుకూరు ఫార్మర్ లక్ష్మణ్ రెడ్డి గారు, మేడం నేను ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేయదలుచుకున్నాను, ఈ విధంగా నేను కూరగాయ మొక్కలు, వంగ, పుచ్చ ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను, ఒకసారి మీరు కూడా దీని గురించి నాకు ఏదన్నా సలహా ఉంటే ఇవ్వండి అని చెప్పినప్పుడు నాకు మా ఈ మధ్యనే ముత్తుకూరులో జంగాల కండ్రిగ అనే గ్రామంలో ఎన్పిఎం షాప్ అనేది ఓపెన్ చేయడము, నేను అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. అంటే జనరల్గా రైతులకు ఉన్న సమస్య ఏంటంటే, మనం ఈ కషాయాల గురించి చెప్పినప్పుడు ఈ కషాయాలను ఎక్కడ చేసుకుంటాము, ఈ సమయం ఎక్కడ ఉంటుంది అన్న ఇది ఉంటుంది. అయితే వాళ్ళు నాకు అదృష్టం కొద్దీ మండలంలోనే అన్ని రకాల కషాయాలు వాళ్ళే తయారు చేసి రైతుకు అందుబాటులో ఉన్నటువంటి రేట్లలో దాన్ని విక్రయించడం, అంతేకాకుండా దాన్ని ఎలా వాడాలి, ఏ సమయాల్లో వాడాలి, ఏ కషాయాన్ని ఎప్పుడు వాడాలని వాళ్ళే దగ్గరుండి చూపించడం అనేది ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్లో ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉండడం వల్ల అది నాకు బాగా ఉపయోగపడింది. అదే విషయాన్ని నేను లక్ష్మణ్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. సో మీకు ఆ సిబ్బందిని అందరినీ కూడా నేను తీసుకొస్తాను, వాళ్ళందరూ కూడా మీకు సహాయం చేస్తారు, అక్కడున్న కషాయాలు అయితే ఏమి ఏ విధంగా పూర్తిగా అందులో మమేక మమేకం అయ్యేదానికి అవకాశం ఉంటుందని చెప్పడంతో లక్ష్మణ్ ఇమ్మీడియట్ గా సిబ్బంది కూడా దానికి స్పందించి ఇక్కడికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి పొలాన్ని పరిశీలించడం, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఇక్కడున్న దీనికి ఏ మందు ఏ స్పెల్లో ఏ రక కషాయాలు ఒక ఆర్డర్లో వాడాలన్న విధానాన్ని వాళ్ళే వచ్చి దగ్గరుండి చూపించడం జరిగింది. అది రైతుకి ఇంకా ప్రోత్సాహంగా ఉందన్నమాట. అంటే ఎలా చేయాలి అనేది, ఇలా చేయాలని అతను ప్లాన్ చేసుకున్నాడు, కానీ వీళ్ళు అందుబాటులో ఉండడం వల్ల ఏమైందంటే ఇంకా ఉత్సాహంగా దీన్ని ఇది ఇది నాకు సక్సెస్ అయితే ఇంకా నేను లార్జ్ స్కేల్లో కూడా చేస్తాను, ఈ కూరగాయలన్నీ కూడా నేను ఇట్లా ఆరోగ్యవంతంగా ఎటువంటి కెమికల్స్ లేకుండా వాడడం, ఆ అందరికి కూడా అందుబాటులోకి తీసుకొస్తాను అనేసి అదొక ప్యాషన్ గా తీసుకొని ఆ చేయడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదే విధంగా అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఒక్క రైతుకి కూడా ఆ అతనుకున్న ఐదు పది ఎకరాల్లో ఒక ఇరవై సెంట్లు అరెకరా అన్నా కూడా ఈ ప్రకృతి పరంగా కెమికల్స్ వాడకుండా లేదంటే తక్కువ మోతాదులో వాడైనా సరే ఈ రకమైనటువంటి వ్యవసాయం చేయించాలనేది నా ఉద్దేశము. ఆ ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మాది ముత్తుకూరు. ఏవో మేడం గారు మాకు చాలా కాలం నుంచి తెలుసు. ఒకసారి ప్రకృతి వ్యవసాయం చేస్తామని ఇంట్రెస్ట్తో మేడం గారికి చెప్పాను. ఆమె ఇమ్మీడియట్గా మాధవరావు గారిని పరిచయం చేసింది. ఆ మాధవరావు గారు ఏ క్షణము అర్ధరాత్రి అపరాత్రి అయినా కానీ ఎవరో ఒకరిని పంపించి సమస్య సాల్వ్ చేస్తూ ఇంతవరకు అయితే ఇది సక్సెస్ఫుల్ ఫార్మింగ్గా తీసుకొచ్చారు. అది సక్సెసా కాదనేది వీళ్ళు చెప్పాలి, నేను చెప్పకూడదు, నా పైరు కాబట్టి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మేడం గారు ఒకటి చెప్పారు, ట్రాప్స్ కాకుండా సోలార్ కూడా మీరు ఎందుకు ట్రై చేయకూడదు, అది బాగా పనిచేస్తుందని. దాన్ని కూడా తెచ్చాం. ఇదైతే వండర్ఫుల్గా చాలా సక్సెస్ఫుల్గా పనిచేస్తుంది, చాలా ఎక్సలెంట్. ఇది మాకు సలహాలు సహాయం చేస్తూ ప్రతి క్షణం అర్ధరాత్రి మేము ఏదన్నా మెసేజ్ పెట్టినా ఇంకో దానికైనా స్పందిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ఏఓ మేడం కృష్ణ గారికి మాధవరావు గారికి, వాణి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ప్రతి ఒక్కరూ కొంచెమైనా సరే ప్రకృతి వ్యవసాయం రావాలని కోరుకుంటూ ఒక ప్రకృతి ప్రేమికులుగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నాను. దీనికి కావాల్సినటువంటి ఏ కషాయములైనా కానీ, పౌడర్స్ కానీ, కషాయాలు కానీ జంగాల కంట్రీకి దగ్గర ఈ షాప్ ఒకటి ఉంది. చాలా అతి తక్కువ రేట్లో, అంటే ఒక్కొక్క స్ప్రే రెండు వందలతో కూడా ఒక్కొక్క స్ప్రే అవుతుంది, నూట యాభైతో కూడా ఒక స్ప్రే అవుతుంది. ఇప్పుడు అంతా కలిసి నేను కనీసం మూడు వేల రూపాయలు కూడా దీని మీద పెట్టుబడి పెట్టలేదు. ఇది డెబ్బై రోజుకి వచ్చింది ఈ క్రాపు. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా చీప్గా వ్యవసాయం చేసుకుంటూ బాగుపడాలని కోరుకుంటూ, ప్రకృతిని కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉమ్.
ఎన్ని సప్లై చేయగలరా అని ఇంకో టెన్ డేస్ పడుతుంది.
ఉమ్, ఉమ్. మరి మార్కెటింగ్ కూడా బాగా ఇది వచ్చిందంటే.
అందుకే ఈ సైజు కూడా ఎక్సలెంట్గా వచ్చింది.
అవును,
ఇది నా పొలంలో ప్రకృతి వ్యవసాయం ద్వారా పంచి పండించినటువంటి టమాటాలు, వంకాయలు.
క్వాలిటీ చూడొచ్చు మీరు.
క్వాలిటీ, వెయిట్
చాలా బాగుంది. షైనింగ్, ఎటువంటి పుచ్చులు లేకుండా.
ఇదే మన రెడ్డి గారి గోశాల వచ్చేసి చూస్తే ఈ ఈ గోశాల వేసిన విధానం కూడా చాలా అందమైనదండి. మ్యాక్సిమం ఇది చూసి మనం చేసుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ ఖర్చుతో. ఇది తనకి దీని ఖర్చు వచ్చేసి రెడ్డి గారు ఎనభై పొడవు, వెడల్పు వచ్చేసి ముప్పై అడుగులు.
ముప్పై అడుగులు
ఈ ముప్పై అడుగులు ఎనభై అడుగులు బారు వచ్చేసి మొత్తం మూడు లక్షలు. అంటే మొత్తం కంప్లీట్గా పని మనుషులను పెట్టి వేయించిన దాని వెదుర్లు కానివ్వండి, దీనికి సంబంధించిన టోటల్ ఖర్చు అంతా కూడా మూడు లక్షలు అయిపోయింది.
వెదుర్లు వెదురు
ఇదే మనం మనం రేకుల్లోకి వెళ్ళి
కింద కింద కాంక్రీట్తో కూడా
రేకుల్లోకి వెళ్ళి మనం కమర్షియల్గా బయట తెచ్చి వేసినప్పటికీ దరిదాపులు నా అంచనా ప్రకారం అయితే ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షలు అవుద్ది. కానీ ఇక్కడ వచ్చేసి తక్కువ ఖర్చుతో ఇప్పటికి ఏసీ మూడు సంవత్సరాలు అయింది, అయినా కూడా చాలా కూలింగ్. ఇక్కడ నేను వస్తే ఏసీలో ఉన్న ఫీలింగ్ ఉంది ఇక్కడ.
చదవాలనిపించింది అక్కడికి వస్తే. ముఖం చూపి అంటే ఎత్త ముఖం ఎత్తు పుంగనూరు.
ప్రతి మెట్టు అంటే ఎన్ని పైపులు ఇస్తున్నారు?
తోట యజమాని వాళ్ళ అబ్బాయి ఇప్పుడు రాబోయే తరానికి వచ్చేసి ఇప్పుడు ఇతనే ఇంక ఇప్పుడు వ్యవసాయం చూడబోయేది కూడా. ఇప్పుడు మనకు కావాల్సింది కూడా ఏంటంటే వచ్చే జనరేషన్ కూడా బాగా స్ట్రాంగ్ చేయాలనేది మన ఉద్దేశం. ప్రస్తుతానికి తను ఏంటంటే ఈ చదువుకొని కూడా ఈ వ్యవసాయంలో తన తండ్రితో పాలు పంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఈ వంగతోట ఇలా కావడానికి కారణం కూడా ముఖ్య కారణం పాత్ర వహిస్తున్నాడు అతను. తన పేరు వచ్చేసి ఏం పేరమ్మా నీ పేరు?
విజయమోహన్ రెడ్డి.
విజయమోహన్ రెడ్డి.
మన లక్ష్మణ్ రెడ్డి గారు వంగతోట పెట్టిన విధానం కూడా ఎయిట్ బై సిక్స్ అంటే ఎనిమిది బై ఆరు, మొక్కకి మొక్కకు మధ్య ఆరు అడుగులు, రోల్కి రోల్కి మధ్య ఎనిమిది అడుగులు పెట్టడం జరిగింది. ఈ వంగ కూడా వెరైటీ, ఇది వెరైటీ వచ్చేసి నెల్లూరు నాటు వంకాయ అంటే ముళ్ళ వంకాయ అంటాము. చూడండి, ఇక్కడ మీరు గమనిస్తే క్లియర్ గా మేము దాన్ని పూర్తిగా సరిదిద్దడం జరిగింది. కాపు కూడా పూర్తిగా మూడు సంవత్సరాలు కాస్తుంది. ఇక్కడ నేను ఎక్కువ వెడల్పు విధానం చూసిన తర్వాత నాకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన కూడా ఇక్కడ నేను అవలంబించడం జరిగింది. వాస్తవానికి ఇసుక నేల, ఇక్కడ ఏం పంట వేయొచ్చు అని ఒక కొత్త ఆలోచనతో పుచ్చకాయ పెట్టడం జరిగింది. మధ్య మధ్యలో పుచ్చకాయ పెట్టడం వల్ల ఒకటి ఇసుక నేల వల్ల తడి ఆరిపోకుండా మల్చింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు. మనం దీనికి జీరో కల్టివేషన్ అంటే మనకు అదనంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. పూర్తిగా ఏంటంటే మనం దానికి ప్రకృతి వ్యవసాయ కషాయాలు వాడుతున్నాం కాబట్టి దీనికంటూ మనం సపరేట్గా నీళ్లు పెట్టడం కానీ కషాయాలు వాడటం కానీ ఎటువంటి విధానం ఉండదు. కాబట్టి ఈ పంట వచ్చేసి నూట ఇరవై రోజుల క్రాప్ కాబట్టి మనం మంచి హీల్డ్ తీసుకోవచ్చు. మంచి సైజులు కూడా తీసుకునే అవకాశం ఇక్కడ చాలా మనకు కనిపిస్తున్నాయి. కనుక నేను ప్రతి ఒక్క రైతుకు చెప్పగలిగింది ఏంటంటే వినూత్నంగా ఆలోచించాలి. ప్రతి ఒక్క రైతు కూడా వ్యవసాయ విధానంలో ఖర్చులు తగ్గించుకోవాలి, దిగుబడులు పెంచుకోవాలి. అదే సమయంలో మనం ఆరోగ్యమైన ఆహారం తీసుకుంటూ ఇతరులకు కూడా మంచి ఆహారాన్ని పంచగలగాలన్నదే ఈ ప్రకృతి వ్యవసాయ సిద్ధాంతం. దీని మీద మీకు ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి క్లియర్గా తెలుసుకోవచ్చు. మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎటువంటి సలహాలు కావాలన్నా నేను చేయగలను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
కానీ మొదటి నుంచి కూడా పాపం మేడం మేము ఏం అడిగినా కానీ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేది. ఆవిడ కోర్టు వాళ్ళకి యూరియా కానీ ఐదు వందల బస్తాలు వెయ్యి బస్తాలు ఇచ్చేసేది మామూలు.